ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వం ఓ వ్యాపారి తన వస్తు సామాగ్రిని మరో దేశంలో అమ్మడానికి అనుచరులతో బయలుదేరాడు. దారిలో వారు ఒక ఎడారి చేరుకున్నారు. ఎండవేడిమికి ఇసుక కాలిపోతుంది. అలాంటప్పుడు అందులో ప్రయాణించడం దుర్లభం. అందరూ దిగులు పడ్డారు. అరికాళ్లు బొబ్బలెక్కేటంతగా ఎండ మండిపోతోంది. ఎడ్లైనా ఒంటెలైనా నడవడం చాలా కష్టమే. అందున వాళ్ళ దగ్గర తగినన్ని మంచినీళ్లు కూడా లేవు. నీళ్లు లేకుండా ఎలా ప్రయాణం కొనసాగించాలా అని విచారించసాగారు. వ్యాపారి, నేను అధైర్యపడిపోతే వీళ్ళు మరీ నీరసించిపోతారు. ఈ పరిస్థితుల్లో ఇలా వదిలేయడం న్యాయకత్వం అనిపించుకోదు కదా. ఏదో ఒకటి ఆలోచించాలి, లేకుంటే సరుకంతా వృధా అయిపోతుంది. వీళ్ళని రక్షించే మార్గం ఏదైనా ఆలోచించాలి అనుకున్నాడు. కనుచూపు మేరలో గడ్డి పరకలు కనిపించాయి. నీరు లేకుండా ఏ మొక్కైనా ఎడారిలో పెరగదు కదా అనుకున్నాడు. వెంటనే తన అనుచరుల్లో చలాకీగా ఉన్న వాళ్ళని పిలిచి అక్కడ గొయ్యి తవ్వమన్నాడు. తవ్వగా తవ్వగా వాళ్ళకి రాయి అడ్డు వచ్చింది. విసుగెత్తి నాయకుడిని తిట్టుకున్నారు. ఇదంతా వృధాశ్రమ, సమయాన్ని వృధా చేస్తున్నాం అన్నారు. కానీ వ్యాపారి మాత్రం, స్నేహితులారా, అలా నిరుత్సాహపడవద్దు, ప్రయత్నించండి. కాదంటే మనం మన ఎడ్లు ఆకలి దప్పులతో నాశనమవుతాం. ఉత్సాహం కోల్పోవద్దు అని చెప్పాడు. అతను అలా అన్నాడో లేదో రాయి పగిలి గుంట ఏర్పడింది. దానిపై వంగి అతను చెవి పెట్టి దాని అడుగున నీటి రొద విన్నాడు. వెంటనే తవ్వుతున్న కుర్రాన్ని పిలిచి, ఆగిపోకు, అందరూ ఇబ్బంది పడతాం, ఇదిగో ఈ గొడ్డలి తీసుకుని రాయిని బద్దలుగొట్టు అని ఉత్సాహపరిచాడు. ఆ కుర్రాడు గొడ్డలితో బలంగా రాతిని కొట్టాడు. అది పగిలిపోయింది. వెంటనే ఎంతో వేగంగా నీరు పైకి రావడం చూసి ఆశ్చర్యపోయాడు ఆ కుర్రాడు. అంతా ఆనందంతో ఎగిరి గంతులేశారు. ఆ నీటిని తాగారు, స్నానం చేశారు, పశువులకి కూడా స్నానం చేయించారు. వంట చేసుకుని హాయిగా భోజనం చేశారు. అక్కడి నుంచి వాళ్ళంతా బయలుదేరే ముందు అక్కడ నీళ్లున్నాయన్న సంగతి అందరికీ తెలిసేలా ఒక ధ్వజం పాతారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులకు అక్కడ ఎర్రటి ఎండలో మాడే ఎడారి మధ్యలో కొత్త నీటి ఊట ఉందని తెలిసేలా చేశారు. వారి ప్రయాణం కొనసాగించి సురక్షితంగా ముగించారు. శ్రీమాత్రే నమః.